హాయ్, హలో, నమస్తే friends, welcome back to my channel. నేను జ్యోతి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈ వీడియో అయితే మా నాయుడు birthday రోజు తీసిందండి. లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. అలాగే ముందైతే ఒక లైక్ కొట్టేయండి. మీరు ఇచ్చే లైక్స్ మాకు చాలా వాల్యుబుల్ అనమాట. మా నాయుడు birthday అయితే మార్చ్ ట్వంటీ సిక్స్త్న అయ్యిందండి. ఇంకా ఆ వీడియో అయితే ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. అయితే ఇక్కడ మా నాయుడు చూశారు కదా, ఆ చాక్లెట్స్ అన్నీ డబ్బాలు డబ్బాలు సర్దుకుంటున్నాడు స్కూల్కి తీసుకెళ్ళడానికి. ఫుల్గా ఎగ్జైట్మెంట్లో ఉన్నాడండి. ఎందుకంటే మా నాయుడిది స్కూల్లో ఫస్ట్ birthday అనమాట ఇది జరుపుకోవడము. వాడికైతే ఇప్పటికి ఎయిట్ బర్త్డేస్ అయినాయి, ఇది నైన్త్ birthday అనమాట. అయితే ఇప్పటి వరకు ఒక్కసారి కూడా స్కూల్లోన అస్సలు birthday జరుపుకోలేదు, ఇదే ఫస్ట్ birthday. ఎందుకంటే మనకి మార్చ్ ఫస్ట్ వీక్లోనే ఎగ్జామ్స్ అన్నీ అయిపోయి ఆ తర్వాత అకాడమిక్ హాలిడేస్ ఇస్తారు కదా, ఒక టెన్ డేస్ ఇలాగా. ఆ టెన్ డేస్లోనే వీడి birthday పడేది. అలాంటిది ఈసారి తొందరగానే హాలిడేస్ ఇచ్చేసి ఇంకా వాడి birthday రోజే స్కూల్ మళ్ళీ పెట్టారు, స్టార్ట్ చేశారనమాట. అందుకే కరెక్ట్గా వాడికి సెట్ అయ్యింది ఈ సంవత్సరము. ఇంకా గొప్ప హ్యాపీగా ఫీల్ అయిపోతున్నాడు, ఇంకా ఫస్ట్ టైం నేను స్కూల్లో birthday చేసుకుంటున్నాను అని చెప్పి. అందుకే ఇంకా చాక్లెట్స్ అవి వాడు ఎన్ని కావాలంటే అన్ని కొనేసి ఇచ్చేసామన్నమాట. ఇంక వాడు స్కూల్కి వెళ్ళిపోయాడండి. ఇదైతే ఆఫ్టర్నూన్ చూడండి, టైం ఏమో టూ థర్టీ అవుతుంది. నేను స్కూల్కి వెళ్ళాను, హాఫ్ డే స్కూల్స్ కదా మాకు ఇప్పుడు. అందుకే నేను వన్కి వచ్చేసి కొంచెం తిని ఇంకా పనిలో పడ్డానమాట. ఎందుకంటే నైట్ నేను మా ఫ్రెండ్స్ అందరికీ డిన్నర్కి కూడా పిలిచాను. ఎక్కువ మందికి ఏం కాదండి, జస్ట్ కొంచెం మందికే. కాకపోతే పిల్లలు అందరూ ఉంటారు కదా, పిల్లలకైతే అందరికీ చెప్పాను అపార్ట్మెంట్లో. నార్మల్గా మా ఫ్రెండ్స్ అయితే మా ముగ్గురు ఫ్రెండ్స్ ఉంటాం కదా మేము, తర్వాత మా స్కూల్ ఫ్రెండ్స్ ఒక ముగ్గురిని పిలిచాను, అంతేగాని ఇంకెవరిని చెప్పను. ఇప్పుడే కాదండి, ఎప్పుడూ చెప్పమన్నమాట. మా ముగ్గురు ఫ్రెండ్స్ మేము మా అపార్ట్మెంట్లో పిల్లలకే చెప్తా కానీ ఇంకెక్స్ట్రా ఏం చెప్పను. అయితే ఈసారి అయితే మా స్కూల్లో టీచర్స్ కూడా మా ఏరియాలోనే ఉంటారు, మా కమ్యూనిటీలోనే, ఇంక వాళ్ళని కూడా పిలిచాను అనమాట. ఇక్కడైతే చూడండి, చికెను కర్రీ కోసమేమో మ్యారినేట్ చేసి ఉంచాను. ఇంక ఇదేమో చికెన్ ఫ్రై చేద్దామని చెప్పి దానికి కూడా మసాలాలు అవి పట్టించేసి ఉంచాను. అలాగే వన్కి వచ్చాను కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ మసాలా అన్నీ రెడీ చేసుకుని ఉంచేసి ఇంకా టూ థర్టీ అయ్యింది, వంట అయితే స్టార్ట్ చేస్తానండి. ఇంకా అప్పటి నుంచి వంట స్టార్ట్ చేస్తే నాకు ఈవినింగ్ సిక్స్ అయ్యిందనమాట పూర్తయ్యేసరికి. మా ఫ్రెండ్స్ అయితే హెల్ప్ చేసేవాళ్ళు, కానీ ఒక ఫ్రెండ్ అయితే లేదండి. ఇంకొక ఫ్రెండ్ మా ఎదురింటి ఫ్రెండ్ ఏమో స్కూల్కి వెళ్ళింది, వాళ్ళకేమో ఫుల్ డే అనమాట. ఇంక మా స్కూల్లో ఫ్రెండ్స్ వస్తామన్నారు, కానీ ఫోర్ తర్వాత రండిలే, అంత వేగం వంట స్టార్ట్ చేయను అని చెప్పాను. కానీ వాళ్ళు కూడా కొంచెం స్కూల్లో కొంచెం కష్టపడి ఇంటికి వెళ్తారు కదా, ఇంకెందుకులే వచ్చినప్పుడు అన్నీ రెడీ చేసి ఉంచితే కొంచెం మాట్లాడుకోవచ్చు కదా అని చెప్పి వంట అయితే స్టార్ట్ చేస్తాను తొందరగానే.
మా నాయుడు birthday ఏమో కానీ నాకు మాత్రం ఫుల్ పని అయిపోతుంది. ఇదిగోండి చికెన్ అయిపోయింది.
అబ్బా మంచి స్మెల్ వస్తుంది, సూపర్గా ఉంది చికెన్. ఇప్పుడైతే చికెన్ ఫ్రై చేస్తున్నాను. ఇదిగోండి ఇప్పుడైతే చికెన్ ఫ్రై. ఇదిగోండి చికెన్ ఫ్రై అయితే ఒక ఆయిల్ వేసినాను. ఇదంతా ఫ్రై చేసినప్పుడు నాకు ఒక రెండు గంటల టైం పడుతుందేమో.
ఇంకా చికెన్ ఫ్రై కూడా అయిపోయిందండి. ఇదిగోండి నాకైతే ఒక గంట గంటన్నర లాగా పట్టింది. ఇదేమో రెండు కిలోలు చికెన్ ఫ్రై. కర్రీ చేశాను కదా, కర్రీ అయితే మూడు కిలోలు అండి చికెను. అయితే ఈ ఫ్రై రెసిపీ పెడదాము వీడియో తీసి అనుకున్నాను, కానీ వీడియో తీస్తే చాలా టైం పడుతుంది కదా, అందుకే మళ్ళీ నాకు లేట్ అయిపోద్ది అని చెప్పి ఫ్రై రెసిపీ అయితే వీడియో తీయలేదు. ఈ చికెన్ ఫ్రై అయితే టేస్ట్ సూపర్గా వచ్చింది. ఇంకెప్పుడైనా నాకు వీలున్నప్పుడు వీడియో తీసి పెడతాను. ఇంకెక్కడైతే బగారా రైస్ చేశానండి, అది కూడా బాస్మతి రైస్తోనే చేశాను. ఎప్పుడైనా మేము ఇలాగ ఏదైనా చిన్న చిన్న party కి గట్రా వండాలి అంటే బగారా అన్నము బాస్మతి రైస్ తోటే చేసేస్తాము. ఇంక వంట అంతా అయిపోయిందండి. అయ్యాక మా నాయుడు కూడా రెడీ అయిపోయాడు. ఇదిగోండి, ఎంతైనా ఆడపిల్ల birthday కి మగపిల్లాడి birthday కి చాలా డిఫరెన్స్ ఉంటుంది కదా. అమ్మాయినైతే మనం దగ్గరుండి డ్రెస్ వేసి మేకప్ చేసి అవన్నీ నగలేసి చేస్తే చాలా టైం తీసుకుంటుంది. మా నాయుడు ఏం లేదు, వెళ్ళాడు, కవర్లో డ్రెస్ తీసుకొని వేసుకున్నాడు, క్రీమ్ పౌడర్ రాసుకున్నాడు, అయిపోయింది. ఇంకా అంతే. నాకైతే అదే అనిపించింది, ఇంత వంట చేసి అదే అమ్మాయి అయితే అంత రెడీ చెయ్యాలి మళ్ళా. వీడైతే సింపుల్గా వేసుకున్నాడులే అమ్మయ్య అనుకున్నాను, కానీ అమ్మాయి రెడీ చేసి తను లక్ష్మీదేవిలాగా ఇంట్లో తిరిగితే ఆ కళ వేరు కదా. అయితే మొత్తానికి కేక్ కూడా వచ్చేసిందండి. కేక్ అయితే మేము ఎప్పుడు ఆన్లైన్లోనే ఆర్డర్ పెడతాము, షాప్కి వెళ్ళి బేకరీకి వెళ్ళి తీసుకొని రాము. స్విగ్గీలో ఆర్డర్ పెడితే వచ్చేస్తుంది. ఆ రోజైతే పైనాపిల్ ఫ్లేవర్ కేక్ ఇచ్చామన్నమాట. ఇంక పిల్లలందరూ చూడండి, మా అపార్ట్మెంట్ పిల్లలు, మా ఫ్రెండ్స్ వాళ్ళ పిల్లలు అందరూ కలిసి ఎంత జనమైనారో చూడండి. అసలు birthday పార్టీలు అంటే పిల్లలకి ఎంత సరదానో కదా. అటు birthday చేసుకునే వాళ్ళు అంతే సరదా పడతారు, ఆ party కి వెళ్ళిన పిల్లలు కూడా అంతే సరదా పడతారు. ఒక్కొక్కసారి అనిపిస్తుంది అసలు ఈ birthday పార్టీలు ఈ పిల్లల కోసమే కనిపెట్టారా అని. ఎందుకంటే అసలు birthday party అంటే చాలు ఎంత సరదా సరదాగా ఉంటారు పిల్లలందరూ కూడా. ఇంకా కేక్ కటింగ్ అయిపోయింది, అందరు పిల్లలు కూడా ఒక్కొక్క ముక్క తినిపించారు. నేను కూడా ఒక ముక్క తినిపించాను మా నాయుడికి. ఇంకా అందరూ తెచ్చిన గిఫ్ట్లు ఇస్తుంటే మా నాయుడేమో ఆ గిఫ్ట్లు తీసుకుంటూ ఎంత సరదా పడిపోతున్నాడు. ఆడి మొహం చూడండి ఎలా వెలిగిపోతుందో. అసలు గిఫ్ట్లు అంటే పిల్లలకి అంత పిచ్చి కదా. మనకు కూడా అంతే కదా, ఎవరైనా గిఫ్ట్ ఇస్తారు అంటే అది చిన్నదైనా పెద్దదైనా గిఫ్ట్ అంటే అది మనకు కూడా సరదాలాగే ఉంటుంది. ఇంక పిల్లలు ఇంకా సరదా పడతారు కదా.
ఇంకా కేక్ అంతా తెచ్చేసి డైనింగ్ టేబుల్ మీద కట్ చేసేసి సర్వ్ చేస్తున్నాము. నాకైతే కేక్ కట్ చేసిన తర్వాత ఆ పీసెస్ ఉంటాయి కదా, ఆ పీసెస్ తీసి సర్వ్ చేయాలంటే నాకు అస్సలు రాదండి. మా ఇంట్లో ఎవరి birthday అయినా సరే మా ఎదురింటి ఫ్రెండ్ ఉంది కదా, తనే సర్వ్ చేస్తుంది ఆ కేకు. నేను అస్సలు కేకును ముట్టుకోను కూడా ముట్టుకోను, ఎందుకంటే చిన్న చిన్న పీసులు చేసేస్తాను. కరెక్ట్గా అది పీస్ లాగా తీసి ప్లేట్లో పెట్టడం నాకు అస్సలు రాదనమాట. ఇంక పిల్లలందరూ కేక్ తినేసిన తర్వాత ఇక్కడైతే భోజనాలు వడ్డించాము. పిల్లలందరికీ భోజనం పెట్టామండి. ఆ బిర్యానీ, ఫ్రై, చికెను అంతే అన్నమాట. మేము ఏ birthday అయినా చిన్న party ఏదో చేసుకోవాలన్నా ఇదే సేమ్ మెను మేము ఫాలో అయిపోతాము, ఎక్స్ట్రా ఏం చెయ్యము. కాకపోతే ఆ రోజు నేను గులాబ్ జాములు కూడా చేశానండి. ఆ ముందు రోజు నైట్ గులాబ్ జాములు చేసి ఉంచాను, అవి కూడా పెట్టామన్నమాట పిల్లలకి. ఇంకా ఆ రోజైతే నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. ఎందుకంటే నేను చేసిన వంటలు ఏవి మిగలకుండా అందరూ కడుపు నిండా తిన్నారు, ఏది వేస్ట్ కాలేదు. ఎప్పుడు రైస్ మిగిలిపోవడం, చికెన్ మిగిలిపోవడం అవుతుంది అనమాట. ఆ రోజైతే ఏమీ మిగలకుండా అంతా అయిపోయిందనమాట. వంట చేసిన వాళ్ళకి ఆ వండిందంతా అలా పూర్తిగా అయిపోతే ఎంత తృప్తిగా ఉంటుందో తెలుసా? అది ఒక వంట చేసి వడ్డించిన వాళ్ళకే ఆ ఫీల్ అనేది తెలుస్తుంది. ఆ రోజు మాత్రం నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా ఇక్కడ చూడండి, మా నాయుడు అయితే గిఫ్ట్లు ఓపెన్ చేసే ప్రోగ్రాం పెట్టాడు. అరే చాలా టైం అయిపోయింది, ఆల్రెడీ లెవెన్ థర్టీ అయిపోతుందిరా, రేపు మార్నింగ్ తీద్దు కానంటే లేదు ఇప్పుడే ఓపెన్ చేస్తా, ఏం గిఫ్ట్లు వచ్చాయో చూడాలి కదా అన్నాడు. వాడిదేముందిలే, మనకు కూడా అందులో ఏముంది ఏం గిఫ్ట్ వచ్చిందని ఆత్రం ఉంటుంది కదా, సరే అని చెప్పి ఇంకప్పుడే ఓపెన్ చేసామన్నమాట.
ఈ పెన్ పెన్సిల్ కరెక్ట్ పెన్సిల్, షార్ప్నర్, టైలర్స్ box.
Okay,
Next ఇది పౌచ్,
క్రేయాన్సా?
క్రేయాన్స్, కలర్ పెన్సిల్స్, ఇది
ఓకే ఓకే పెట్టేసాయి.
స్కెచెస్,
నాయుడు అదేంటి?
ఇది గన్, దీని బుల్లెట్స్ వద్దురా.
It's okay, మామూలుగా చూపించు.
Apsara pencils, one eraser, one scale, one sharpener. ఇది కమ్ బాక్స్.
మా నాయుడు అయితే ఆ గిఫ్ట్లు ఓపెన్ చేస్తూ గొప్ప సరదా పడిపోతాడు, హ్యాపీ హ్యాపీ అయిపోతున్నాడు. ఇంకా మా అమ్మాయి ఓపెన్ చేస్తాను తేరా అంటే కూడా ఇవ్వట్లేదు, వాడే లాక్కుని మరీ ఓపెన్ చేస్తున్నాడు. ఏదైనా అంతే కదా, గిఫ్ట్ చిన్నదా పెద్దదా పెన్సిలా స్కేలా అని మ్యాటర్ కాదు. మనం ఆ ప్యాకింగ్లో ఏముందో చూడడము, ఆ ప్యాకింగ్ ఓపెన్ చేయడమే మనకు ఒక థ్రిల్లింగ్ లాగా ఉంటుంది అనమాట. ఇంక పిల్లలకి ఎలా ఉంటుంది చెప్పండి. నాకైతే గిఫ్ట్ బాక్స్లు ఓపెన్ చేయడం అంటే చాలా ఇష్టము. మా నాయుడు అయితే గిఫ్ట్లు ఓపెన్ చేసి గొప్ప సరదా అయిపోతాడు కదా నాయుడు, హ్యాపీగా ఉన్నావా?
ఏ game? The classic Code cracking game.
Instructions ఉంటాయిలే, ఆడినప్పుడు చదువుదు కానీ.
ఇంకా సమ్మర్ హాలిడేస్కి తగ్గ గిఫ్ట్లు అయితే వచ్చినాయి. ఇంకా హాలిడేస్ అన్ని రోజులు ఆడుకోవడమే. కాకపోతే ఒకసారి ఇన్స్ట్రక్షన్స్ చూడాలి. ఇందులో చాలా గేమ్స్ ఎలాగ ఆడాలో కూడా తెలియట్లేదండి. అందుకే ఒకసారి ఇన్స్ట్రక్షన్స్ చూడడమో లేకపోతే యూట్యూబ్లో సెర్చ్ చేసి ఇంకా ఆడుకోవడమే అనమాట. కాకపోతే చెప్పాను మా వాళ్ళకి, జాగ్రత్తగా ఆడుకోండిరా, మళ్ళీ ఎక్కడొక్కడ దాచిపెట్టండి, అందులో ఒక్క కాయిన్ పోయినా మళ్ళీ గేమ్ మొత్తం దేనికి పనికిరాదు అని చెప్పాను అనమాట. నెక్స్ట్ ఇక్కడ ఈ గిఫ్ట్ చూడండి. ఇదేమో ఒక ల్యాంప్ లాగా వచ్చింది. లోపల నైన్ ప్లానెట్స్ ఉంటాయి, సోలార్ సిస్టమ్ లాగా రౌండ్గా ఉన్నాయి కదా. ఇది లైట్ వేస్తేనేమో క్లియర్గా కనిపిస్తుంది. లోపల నేమ్స్ కూడా రాసున్నాయండి ప్లానెట్స్వి. మార్స్ అని, ఎర్త్ అని ఇవన్నీ కూడా ఉన్నాయి. చిన్న లెటర్స్తో ఉన్నాయి, కాకపోతే అందుకే కనిపించట్లేదు వీడియోలో.
ఇక్కడ ఇదేమో లైట్ లాగా కనిపిస్తుంది కదా, కానీ ఇది లైట్ కాదండి, ఇది క్రిస్టల్తో చేసింది. ఆ కింద బేస్లోనేమో లైట్ ఉంటుంది, దానివల్ల ఇది షైన్ అవుతూ ఉంటుంది అనమాట. ఇంకా ఇదండి మా నాయుడు birthday రోజు వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Bye bye.